చైనా సాంప్రదాయ వైద్య శాస్త్రానికి పునాదులైన అంశాలు ఇన్యంగ్, చి, ప్రపంచ ప్రకృతి మూలకాలు, ప్రాణశక్తి ప్రయాణించే మార్గాలు. పైన పేర్కొన్న అంశాలలో ముఖ్యమైనవి మెరీడియన్స్ అని తెలుస్తున్నది. నిజానికి ఈ మార్గాలు లేదా గీతలు శరీరంలో అదృశ్య రూపంలో ఉంటాయి. వీటి ద్వారా శక్తి వివిధ శరీర అంగాలకు ప్రవహిస్తుందని చైనా వైద్య శాస్త్రం విశ్వసిస్తున్నది. పురాతన కాలంలో ఒకసారి చైనా సైనికులు తమ శత్రుదేశ సైనికులతో పోరాడుతున్నప్పుడు ఒక చైనా సైనికుడి ఇతర సైనికుల శరీర అవయవాల గుండా ఒక తెల్లని వెలుగు ప్రవహించడం కనిపించిందట. ఆనాటి నుండి మానవుల శరీరంలోని ప్రాణశక్తి ఈ మెరిడియన్స్ అనబడే కాలువ వంటి మార్గాల ద్వారా శరీరంలోని వివిధ అంగాలకు ప్రవహిస్తుందని చైనా సాంప్రదాయ వైద్యులు విశ్వసిస్తున్నారు. గాలి కనబడదు, ఆత్మలు కనబడవు. అలాగే ఈ మెరిడియన్స్ కూడా కంటికి కనబడవు. కానీ వాటి ఉనికి మానవుల మనసుకు తెలుస్తుంది అని చైనా వైద్యులు వాదిస్తారు. ఒక గృహంలోని వివిధ విద్యుత్ పరికరాలకు, లైట్లకు కావలసిన విద్యుత్తుని వైర్లు ఎలా అందిస్తాయో అలాగే ఈ మెరిడియన్స్ అనే మార్గాల ద్వారా ప్రాణశక్తి వివిధ శరీర అంగాలకు ప్రవహిస్తుంది. ఈ మెరిడియన్స్ మొత్తం 24 ఉన్నాయి. అందులో 12 మెరిడియన్స్ ఇన్కి, 12 మెరిడియన్స్ ఎంకి సంబంధించినవిగా ఉన్నాయి. చి ఈ మెరిడియన్స్ ద్వారా సక్రమంగా ప్రవహిస్తూ ఉన్నంతకాలము శరీరంలో ఉండే వివిధ అవయవాల పరస్పర సమతుల్యంలో ఉండి మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. తావోయిజం బౌద్ధ మత సిద్ధాంతాలపై ఆధారపడి ఏర్పడింది. పంచభూతాలు అని హిందువు లేదా వేదాంత శాస్త్రంలో చెప్పబడ్డ అంశాలనే టావోయిజం పంచమూలకాలుగా పేర్కొన్నది. విశ్వంలోని పంచమూలకాలతోనే మానవుడి శరీరం ఏర్పడింది అని టావోయిజం పేర్కొంటుంది. అలాగే ప్రాణశక్తి అని చైనా వైద్యం చెబుతున్న చి అన్న భావన కూడా టావో అనే వేదాంత బోధనల ద్వారా ఏర్పడిందే. ఇన్ మరియు యంగ్ అనే రెండు శక్తులు మానవ శరీరంలో ఉంటాయని, ఆ రెండు శక్తులు పరస్పర ఆధారపడి ఉంటాయని, వాటి మధ్య సమతుల్యం దెబ్బతింటే మానవుల ఆరోగ్యం దెబ్బతింటుందని టావోయిజం బోధిస్తుంది. క్రీస్తుపూర్వం 250 సంవత్సరంలో రాయబడ్డ సాంప్రదాయ చైనా వైద్య గ్రంథం నీంజంలో మెరిడియన్స్ అనే అదృశ్య మార్గాలు శరీరంలో అంతటా నిండి ఉంటాయి. ఆ మార్గాల గుండా ప్రాణశక్తి శరీరం అంతటా ప్రవహిస్తుందని వ్రాయబడింది. మానవ జీవితాన్ని 24 మెరిడియన్స్ నియంత్రిస్తాయి. ఏదైనా రోగం ఈ మెరిడియన్స్లోని ప్రారంభమైతే వైద్యులు ఈ మెరిడియన్స్ను ఉపయోగించి రోగానికి గల అసలు కారణానికి వైద్యం చేస్తారు. ఈ మెరిడియన్స్ యొక్క ప్రధాన విధి ఏంటంటే చీని, రక్తాన్ని, ఇన్ మరియు యాంగిళ్లను శరీరం అంతటికీ రవాణా చేసి శరీరానికి శక్తినివ్వటం అని చైనా వైద్యశాస్త్రం భావిస్తుంది. శరీరంలో ఉండే ప్రతి మెరిడియన్ ఒక అంగానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ మెరిడియన్స్ కాంతి కన్నా అతి వేగంతో ఏదైనా సమాచారాన్ని ఇతర అంగాలకు పంపించగలవు. శరీరంలోని వివిధ అంగాల మధ్య అవసరమైన సమాచార ప్రసారం ఈ మెరిడియన్ ద్వారా జరుగుతుంది. ఆ అవసరాన్ని బట్టి శరీరంలో వేడి పెరగాలన్నా లేదా తగ్గాలన్నా అది మెరిడియన్లో పంపే సమాచారం ఆధారంగానే జరుగుతుంది. అంతర్గత మరియు బహిర్గత కారణాల వల్ల రోగం వస్తుందని చైనా వైద్యశాస్త్రం చెబుతుంది. ఏదైనా రోగం చర్మం, జుట్టు, శరీరంపై భాగం వస్తే అది బహిర్గత కారణాల వల్ల వచ్చింది అవుతుంది.
శరీరం లోపల భాగాలలో వచ్చే రోగం అంతర్గత కారణాల వల్ల వస్తుంది. శరీరంలో ఇన్ యంగ్ల మధ్య ఏర్పడిన అసమతౌల్యం వల్ల ఏర్పడే లోటుని కు అని, అధికంగా ఉండే స్థితిని షీ అని చైనా వైద్యశాస్త్రం భావిస్తుంది. కు పరిస్థితి వలన వచ్చే రోగాలకు కారణం శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గటం మరియు శరీరం బలహీనంగా ఉండటం. ఇన్ అధికమయ్యి యంగ్ తక్కువైనా, యంగ్ ఎక్కువయ్యి ఇన్ తక్కువైనా రోగాలు వస్తాయి. అంటే ఇన్ మరియు యంగ్ల మధ్య సమతుల్యం ఏర్పడితేనే రోగం నయమవుతుంది. ఈ క్రింది చిత్రంలో ఇన్ యంగ్ల మధ్య లోటు అధికంగా ఉన్నా లేదా ఇన్ మరియు యంగ్లలో ఒకటి అధికంగా ఉన్నా వచ్చే రోగాల గురించి స్పష్టంగా తెలుసుకోవచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.